Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్యానుభవం శీర్షికలో ఈరోజు నూతేటి వాబయ్య గారి అనుభవము, నూతేటి రమణయ్య గారి అనుభవములు స్మరించుకుందాం. వీరు ఇద్దరు శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన వివరాలు ఇవి. నూతేటి వాబయ్య గారు వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ముఖ్య సేవకులైన గురవయ్య స్వామి వారికి స్వయాన అన్న తోబుట్టువు. వీరి తండ్రి గారి పేరు నూతేటి అప్పయ్య నాయుడు గారు. ఈ అప్పయ్య నాయుడు గారి తాతగారి పేరు గురప్ప నాయుడు. ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ నూతేటి అప్పయ్య నాయుడు గారితో ఇలా అన్నారు, ఈ గురప్ప నాయుడు గారి తోటలో అంత గుడిసె వేసుకున్నా చాలయ్యా అని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఈ అప్పయ్య నాయుడు గారితో చెప్పారు. అదేవిధంగా వారి ఆజ్ఞ మేరకే వీరి పొలంలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవాలయం నిర్మించడమైంది. ఈ దేవాలయం నాగులు వెల్లటూరు ఊరి చివర ఊరి పొలిమేరల్లో సర్కిల్ ఉంటుంది. ఆ సర్కిల్ దగ్గర ఈ దేవాలయం ఉంది. స్వామివారి ఆజ్ఞ మేరకే కట్టించిన దేవాలయం ఇది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు దేహదారిగా ఉన్నప్పుడే కుల్లూరు రాజుపాలెంకు చెందిన ఒక కుమ్మరాయన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారివి 3 విగ్రహాలు అతను సిమెంట్తో తయారు చేశాడు. ఆ 3 విగ్రహాల్లో ఒక విగ్రహాన్ని గొలగమూడికి పంపాడు అతను. ఆ తర్వాత ఈ అప్పయ్య నాయుడు గారు గొలగమూడికి వెళ్ళినప్పుడు ఆ విగ్రహం అక్కడ ఉంది. ఆ విగ్రహాన్ని చూసి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి విగ్రహాన్ని చూసి ఈ అప్పయ్య నాయుడు గారు టెంపుల్ అథారిటీస్తో ఇలా చెప్పారు, మేము గుడి కట్టించాము, ఈ విగ్రహాన్ని మాకిస్తే మేము తీసుకెళ్తాము అని అన్నారు ఇతని అప్పయ్య నాయుడు గారు. వారికి అదేవిధంగా టెంపుల్ అథారిటీస్ వాళ్ళు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి విగ్రహాన్ని, సిమెంట్ విగ్రహాన్ని వీరికి ఇచ్చారు. వీరు ఆ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి నాగుల వెల్లటూరు గ్రామంలో వీరు కట్టించిన స్వామివారి ఆజ్ఞ మేరకు కట్టించిన దేవాలయంలో ప్రతిష్ఠించారు. వీరు ప్రతిష్ఠ జరిగిన తర్వాత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత స్వామి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాన్ని చూసి ముసిముసి నవ్వులు నవ్వుతూ విగ్రహాన్ని పైనుంచి కింది దాకా నిమురుతూ సంతోషంగా ఉన్నారు. అంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అమృత స్పర్శ పొందిన విగ్రహం అన్నమాట. అది ఇప్పుడు నాగుల వెల్లటూరు దేవాలయంలో ఉంది ఆ విగ్రహం.
సత్సంగ సభ్యులు ఓబయ్య నాయుడు గారిని కలిసినప్పుడు వారు ఇవన్నీ ఇంకా కొన్ని వివరాలు వివరించారనమాట. ఆ విగ్రహం గురించి వారు కొన్ని వివరాలు వివరించారు. ఆ విగ్రహానికి తర్వాత కాలంలో చెయ్యి విరిగింది భగవాన్ వెంకయ్య స్వామి వారి విగ్రహాన్ని. ఆ తర్వాత స్వామి వచ్చారనమాట. స్వామితో ఈ వివరం చెప్పారు. స్వామి, విగ్రహానికి ఇలా అయింది, ఇది విగ్రహం ఉంచమంటారా తీయమంటారా అని అడిగారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అయ్యా మన వాళ్ళకి ఎవరికైనా చెయ్యో కాలో విరిగితో పారేసుకుంటామా అని, పారేసుకోము కదా, బాగు చేయించుకుంటాం కదా, అలాగే బాగు చేయించండి అని అన్నారు. అదేవిధంగా వారు చేశారు. వారు వివరించిన వివరాలు ఇంకా ఇంకా ఇలా ఉన్నాయి. వెంకటరమణయ్య, ఆదినారాయణ అనే ఇద్దరు అన్నదమ్ములు ఈ నాగుల వెల్లటూరులోనే ఉన్నారు. వారి అక్కగారైన నరసమ్మ గారు అప్పుడు భగవాన్ వెంకయ్య స్వామి వారి కోటి తీర్థంలో ఉన్నారు. ఈ వీరి అక్కగారైన నరసమ్మ గారు స్వామివారిని దర్శించడానికి, భగవాన్ వెంకయ్య స్వామి వారిని దర్శించడానికి కోటి తీర్థం వెళ్ళారు. అక్కడ వీరు వెళ్ళిన తర్వాత స్వామివారి దగ్గర ఆయుష్ చీటీ, ఆరోగ్య చీటీ, డబ్బు చీటీ, ఆమె ఏమి అడగాలి అవన్నీ రాయించుకున్నారు. రాయించుకున్న తర్వాత శ్రీ స్వామివారు ఇలా అన్నారు, అమ్మో 6 నెలలకు మీ తమ్ముళ్ళు వేరిపోతారు అని చెప్పారు. అప్పుడు ఈ నరసమ్మ గారు ఈ నాగుల వెల్లటూరు వచ్చి వారి తమ్ముళ్ళకి ఈ విషయం చెప్పారు. స్వామి ఇలా చెప్పారు, మీరు ఇద్దరు 6 నెలలకు వేరిపోతారట అన్నారు. వారు ఆ అన్నదమ్ములు ఇద్దరు వెంకటరమణయ్య గారు, ఆదినారాయణ గారు ఇద్దరు బాగా అన్యోన్యంగా కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ములు అనమాట. వారు అన్యోన్యంగా కలిసిమెలిసి ఉన్న అన్నదమ్ములు. వాళ్ళు ఇలా అన్నారు, మేము చాలా అన్యోన్యంగా ఉన్నాము, ఐకమత్యంతో ఉన్నాము, మేము ఎలా విడిపోతాము అని అన్నారు. అని అప్పయ్య నాయుడు గారిని తీసుకొని, అంటే గురవయ్య స్వామి వారి తండ్రి గారిని, గురవయ్య స్వామి వారి తండ్రి గారిని తీసుకొని కోటి తీర్థం వెళ్ళారు ఈ వీరిద్దరును. అప్పుడు స్వామివారు ఉన్నారు. స్వామివారికి ఇతను ఈ అప్పయ్య నాయుడు గారు నివేదించారు, ఇలా స్వామి ఇవి అన్నదమ్ములు ఇద్దరు 6 నెలలకు వేరిపోతారని మీరు చెప్పారట, వాళ్ళకి వేరుగా ఉండడం వాళ్ళకి ఇష్టం లేదంటున్నారు, వేరుగా వెళ్ళాలా అని అడిగారు స్వామివారిని. అప్పుడు స్వామి ఇలా అన్నారు, లేదయ్యా వారు వేరిపోతారు అని స్వామివారు అన్నారు. స్వామి వారు వేరుగా వెళ్ళరా అంటే లేదయ్యా వాళ్ళు ఖచ్చితంగా విడిపోతారు అంతే అని గట్టిగా చెప్పారు. అంతటితో వాళ్ళు తిరిగి వచ్చేసారు. తిరిగి వస్తూ వాళ్ళు ఇలా అన్నారనమాట. వారు అంటే వాళ్ళు స్వామివారి దగ్గర నుంచి తిరిగి వస్తూ ఇలా అన్నారు, ఏంటంటే మేము చాలా బాధతో తిరిగి వస్తూ వాళ్ళు ఇలా అనుకున్నారనమాట, ఈ వెంకటరమణయ్య ఆదినారాయణ గారు, మనం ఎప్పుడూ విడిపోవద్దు, మనము ఐకమత్యంతో ఉన్నాము, ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా మనం కలిసి ఉందాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కలిసి ఉందాము అని వాళ్ళు నిశ్చయించుకున్నారు. ఆ నిశ్చయించుకొని ఆ రోజు నుంచి వాళ్ళు ఇంకా ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా, ఒకవేళ భేదాభిప్రాయం వచ్చినా సర్దుకుంటూ చాలా జాగ్రత్తగా ఉన్నారనమాట. కానీ భగవాన్ వెంకయ్య స్వామి వారి వాక్కుకు తిరుగులేదు కదా. సరిగ్గా 6 నెలలకి వారి ప్రాంతమంతా వర్షాలు కురిశాయి.
వర్షాలు కురిశాయి. వీరి అన్నగారైన ఆదినారాయణ గారి రమణయ్య గారి అన్నగారు ఆదినారాయణ గారు మైకా గనుల వద్దకు వెళ్ళారు. ఆ వర్షం వల్ల బాగా అంత మట్టి అంతా దిగబడుతూ ఉందన్నమాట. ముందే తవ్వేసి ఉంటాయి కదా, దాంతో ఈ వర్షం పడడంతో అంత బురద బురదగా ఉంది. అక్కడ కరెక్ట్గా బాగా బురదగా బాగా లూజ్ సాయిల్ దగ్గరికి వెళ్ళి వీరు అడుగు వేశారు. అది కరెక్ట్గా గనికి ఈ గనికి ఒడ్డు అనమాట. ఆ ఒడ్డులోకి ఇతను కాలు వేశారు. దాంతో అంత మట్టి అంతా మెత్త మెత్తగా బురదగా ఉంది కదా, దాని నుంచి జారిపోయి అతను గనిలో పడిపోయి మరణించారనమాట. సరిగ్గా అప్పటికి స్వామివారు చెప్పినప్పటి నుంచి అప్పటికి సరిగ్గా 6 నెలలు అయిందనమాట. అప్పుడు తెలిసింది వీరికి వేరిపోవడం అంటే. వేరిపోవడము అంటే వారు వేరు వేరు కాపురాలు పెట్టుకుంటారో అని వారు అనుకున్నారనమాట. విడిపోయి వేరు వేరు కాపురాలు పెట్టుకుంటారని వాళ్ళు అనుకున్నారు. కానీ ఇలా మరణిస్తారని వారు అనుకోలేదు. వేరిపోవడం అంటే అప్పుడు వాళ్ళకి అర్థమైంది. ఇంకా ఈ నాగుల వెల్టూరు చెందిన నూతేటి రమణయ్య గారు చెప్పిన అనుభవాలు ఇలా ఉన్నాయి. వారు విశిష్ట సత్సంగంలో వారు వివరించిన అనుభవాలు ఇలా ఉన్నాయి. వీరికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. పెళ్లి సంబంధాలు చూస్తూ భగవాన్ వెంకయ్య స్వామి వారిని అడిగారు. స్వామివారు 3 రాళ్ళు పెట్టుకోమన్నారు. 3 రాళ్ళు అదే విధంగా పెట్టుకున్నారు. వీళ్ళు ఒక సంబంధం అనుకున్నారు. కానీ స్వామివారు ఇంకో రాయి చూపిస్తే ఇది తేలి వస్తుందయ్యా, బాగుంటుంది అన్నారు. ఆ తర్వాత రెండోసారి వీరి పెద్దలు కొంతమంది కలిసి మళ్ళీ వెళ్ళారు భగవాన్ వెంకయ్య స్వామి వారు. వీరి సంబంధం గురించి అడగడానికే స్వామివారి దగ్గరికి వెళ్ళారు. మొదట వీరైతే ఏ సంబంధం అయితే సూచిస్తూ రాయి సూచిస్తూ చెప్పారో, ఈసారి వీళ్ళు 3 రాళ్ళు పెట్టుకున్నా కూడా అదే సంబంధాన్ని చూపించారు స్వామివారు. చూపించి ఇలా అన్నారు, ఇది తేలి వస్తుందయ్యా అన్నారు. అది రెండవసారి అనమాట. అంటే రెండోసారి కూడా అదే సంబంధాన్ని చూపించారు. తర్వాత ఇంకా మూడోసారి వీళ్ళు తల్లిదండ్రులు ఇంకొక పెద్దలు కలిసి వెళ్ళారు. అప్పుడు కూడా అప్పుడు సంబంధం కోసమే మళ్ళీ మూడోసారి వెళ్ళారు. అప్పుడు స్వామివారు అదే విధంగా రాళ్ళు పెట్టుకోమన్నారు. వీళ్ళు 3 రాళ్ళు పెట్టుకుంటే మొదటి 2 సార్లు ఏ సంబంధాన్ని సూచిస్తూ రాయి పెట్టుకొని సూచించారో, రాయి మొదటి 2 సార్లు 3 రాళ్ళు పెట్టుకున్నప్పుడు ఏ సంబంధాన్ని సూచిస్తూ చెప్పారో మూడవసారి కూడా అదే సంబంధాన్ని చూపించారు స్వామివారు. అంటే 3 సార్లు ఒకే సంబంధాన్ని చూపించారు స్వామి. స్వామివారి మాటకి తిరుగు ఉండదు కదా. అదేవిధంగా వీరు సంబంధం స్వామివారి మాట ప్రకారం ఆ సంబంధాన్ని ఖాయం చేసుకున్నారు, వివాహం చేసుకున్నారు. వీరికి 5 మంది సంతానం, అందులో 3 అమ్మాయిలు, 2 అబ్బాయిలు, అందరూ హాయిగా ఉన్నారు. వీరి ఇంకొక అనుభవం, రమణయ్య గారి ఇంకొక అనుభవం ఇలా ఉంది. వీరికి ఉన్న 2 ఎద్దుల్లో ఒక ఎద్దు అమ్మేశారు. ఇంకొక ఎద్దు కొనటానికని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వీరు వెళ్ళి అడిగారన్నమాట. అడిగితే స్వామివారు ఇలా చెప్పారు, మీరు ఉత్తరం వైపు వెళ్ళి కొను బాగుంటుంది అన్నారు. కానీ ఇతనికి రమణయ్య గారికి స్వామివారిని పరీక్షించదలిచి ఇలా అడిగారు, దక్షిణానికి వెళ్ళి కొంటే ఏమవుతుంది అన్నప్పుడు శ్రీ స్వామివారు ఇలా చెప్పారు, ఆడవాళ్ళకి జబ్బు చేస్తుంది అని చెప్పారు. పడమటికి వెళ్ళి కొంటే ఏం చేస్తుంది అంటే అది నీకే ప్రమాదం అన్నారు.
అయితే తూర్పుకెళ్తే ఎలా ఉంటుంది అని అన్నారు. స్వామివారిని పరీక్షిద్దామని కదా. అప్పుడు శ్రీ స్వామివారు అయ్యా 4 నెలల 23 రోజులకి జబ్బు వస్తుంది అని అన్నారు స్వామివారు. అప్పుడు అంటే ఇతను అడిగారు, అయితే ఎద్దు చచ్చిపోతుందా అని అడిగారు. లేదు, ఆంజనేయ స్వామి వారికి చీటీ రాస్తే ఆంజనేయ స్వామి వారికి చీటీ రాస్తే ఆ చీటీ రాముల వారికి పంపితే బాగవుతుంది అని చెప్పారు. వారిని పరీక్షించదలిచి వీరు తూర్పుకెళ్ళి ఎద్దును కొన్నారు. స్వామివారు చెప్పినట్టుగా ఉత్తరానికి వెళ్ళి కొనకుండా తూర్పుకు వెళ్ళి కొన్నారు. శ్రీ స్వామివారు చెప్పినట్టుగా 4 నెలల 23 రోజులకి ఎద్దుకి పొట్ట వాచిపోయింది. పేడ వేయడం, మూత్రం వేయడం ఏమీ చేయలేదు. ప్రమాద స్థితి ఏర్పడింది. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మాటలు వీరికి గుర్తొచ్చి ఆంజనేయ స్వామి వారిని వీరు ప్రార్థించారు. ప్రక్క ఊరి నుంచి ఒక ఆయుర్వేద డాక్టర్ వచ్చి ఎద్దు పరిస్థితి చూసి దానికి మందు వేశారు. కొంతసేపటికి అది లేచి ఒక బిందెడు మూత్రం వేసి పేడ వేసింది. అంతటితో ప్రమాదం తప్పిపోయింది. ఇతనికి ఈ నూతేటి రమణయ్య గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి మీద విశ్వాసం రెట్టింపైంది. ఓం నారాయణ ఆది నారాయణ.